హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చి సొరకాయతో ఈవినింగ్ టైంలో వేడివేడిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి మనం సొరకాయ తీసుకున్నాము. ఇది హాఫ్ సొరకాయ తీసుకున్నామండి. దీన్ని తొక్కంతా తీసేసేసి చాలా లేతగా ఉందనమాట, గింజలు ఏమీ లేవు. ఒకవేళ ముదిరినట్టుగా కనుక ఉంటే మీరు గింజలు తీసేసుకుని తురుముకోండి. చాలా లేతగా ఉంది, అందుకని నేను అలానే తురిమేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం తురిమి పక్కన పెట్టుకుందాము. నీళ్ళు అదంతా ఏం పిండాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చేసేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా మిక్సీలో వేసుకొని క్రష్ చేసుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే పచ్చిమిర్చి ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం. వీటన్నిటిని మంచిగా పచ్చివాసనతో పోయే విధంగా ఫ్రై చేసుకుందామండి నూనెలో. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న సొరకాయని కూడా వేసేసుకుందాము. సొరకాయ వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. మనకి ఆ పచ్చివాసన అంతా పోయేటట్టుగా. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా నీరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో మార్చుకుంటా నీరంతా పోయే విధంగా దీన్ని చక్కగా పచ్చివాసన అంతా కూడా పోవాలండి మనకి. మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మనకి మంచిగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఒక కప్పు నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. దీనికి రుచికి సరిపడినంత ఉప్పు, ఈ నీళ్ళు మనకి మంచిగా తెరిలి ఈ సొరకాయ అనేది కొంత శాతం దాంట్లో ఉడకాలండి మనకి నీళ్ళల్లో. ఇలా మగ్గిన తర్వాత కొంచెం మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందామండి. బొంబాయి రవ్వ వేసుకొని స్టవ్ వచ్చేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము.
ఇప్పుడు చక్కగా దీన్ని మిక్స్ చేసుకుంటూ అన్ని పక్కల నుంచి మనం కలుపుకుంటా దీన్ని ఇది చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా రవ్వ అంతా మంచిగా ఈవెన్గా ఉడుకుతుందనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి రవ్వ వేయగానే గట్టిగా అయిపోతుంది, ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట, రవ్వ ఉడకదు. అందుకని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని వైపుల నుంచి దీన్ని కలుపుకుంటా చక్కగా మిక్స్ చేసుకుందాం. అంతా ఈవెన్గా కలిసే విధంగా రవ్వ అంతా మనకి మంచిగా ఉడికిపోవాలండి. చక్కగా మనకి రవ్వ దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ప్లేట్లోకి మార్చుకుందామండి. కొంచెం నూనె అప్లై చేసుకుందాము, ప్లేట్లో అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మనం ప్లేట్లోకి వేసేసుకుందాము. వేసుకుని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. తొందరగా ఆరిపోతుంది అనమాట. చాలా వేడిగా ఉంది, కొంచెం ఆరనిద్దామండి. ఇలా చేసుకున్నామంటే తొందరగా ఆరిపోతుంది మనకి ఆ వేడి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము. నూనె వేసుకొని మంచిగా మొత్తం మనం నొక్కి కలుపుకుందామండి అరచేత్తో. అప్పుడు మనకి అంతా మంచిగా పిండి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. రవ్వ అనేది ఎక్కడ మనకి తెలియదు. చూసారు కదా, ఇక్కడ చక్కగా మనకి మంచిగా పిండి ముద్దలాగా వస్తుందన్నమాట. గట్టిగా నొక్కి కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ముద్ద ఎలా అయితే కలిపేసుకుంటామో అంతేనండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకుని దీన్ని మనం రౌండ్గా ఎక్కడ క్రాక్స్ కానీ ఏం లేకుండా పగుళ్ళవి చూడండి చక్కగా రౌండ్గా చేసుకుందాం అనమాట. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రౌండ్గానే చేశానండి. పగుళ్ళవి ఏమి లేకుండా చక్కగా రౌండ్గా చేసుకున్నాము. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, అంతేనండి. అన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం నూనె పెట్టుకున్నామండి కడాయిలో. నూనె వేడెక్కిన తర్వాత అన్నీ కొంచెం కొంచెంగా పట్టినన్ని వేసుకుని మనం ఫ్రై చేసేసుకుందాము. నూనె మనకి ఎక్కువగా సలసల కాగే విధంగా ఉండకూడదండి, కొంచెం మోడరేట్గా ఉండాలన్నమాట వేడి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందన్నమాట, పచ్చితనం లేకుండాను.
ఇలా పట్టినన్ని వేసేసుకొని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చేయటం చాలా easy. ఇంకా దీనికి చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. చట్నీ కనుక కావాలి అనుకుంటే టొమాటో చట్నీతో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సాయంత్రం పూట టీ టైంలోకి ఒక మంచి స్నాక్ Recipe అండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఏమైనా అడిగారనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే టొమాటో కెచప్తో చాలా నచ్చుతుందండి వాళ్ళకి. ఇలా మంచిగా కలుపుకుంటూ అన్ని పక్కల మనకి మంచిగా వేగేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఉన్నామండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇంక తీసేసుకుందాము. అంతేనండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయింది అనమాట. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చాలా పైన మంచి క్రిస్పీగా, లోపల వచ్చి సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.